Hi, hello, welcome to Sumasri talks. నేను మీ సుమా. ఇవాళ మీ ముందుకు వచ్చేసాను సరికొత్త టాపిక్తో. అదే sumakka tho muchatlu. ఇది ఒక పాడ్కాస్ట్ లాగా. దీనిలో ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఆడవాళ్ళకి హెల్త్ బాగోకపోతే కిచెనే అల్లకల్లోలం అయిపోతుంది. అదే మగవాళ్ళకి హెల్త్ బాగోకపోతే ఏమవుతుంది? Let's listen. అక్క, అక్క ఏడున్నావు? ఇక్కడ గీతు, కిచెన్లో ఉన్నా. ఏంటక్క నీకు బాగాలేదని అమ్మ చెప్పింది. ఇదిగో నీకు ఇచ్చిరమ్మని కర్రీ కూడా ఇచ్చింది. నువ్వేంటి ఈడ కిచెన్లో ఏం వండుతున్నావు? Thanks Geethu, అయినా ఎందుకు ఇవన్నీ? నేను చెప్పాను కదా ఆంటీకి అక్కర్లేదు మేనేజ్ చేస్తాను అని. ఇదిగో ఇప్పుడే పాప పడుకుంటే ఇలా వచ్చి వండుతున్నాను. అది లేచాక ఫుడ్ పెట్టాలి కదా. బాగాలేనప్పుడు కూడా ఎందుకక్క ఇవన్నీ చేస్తావు? రెస్ట్ తీసుకోవచ్చు కదా. రెస్ట్ తీసుకుంటే పాప ఏం తింటుంది గీతు? అంతేలే, మొన్నేదో పాడ్కాస్ట్లో చూసిన, ఒక మగాడు హెల్త్ బాగోపోతే పడుకుంటే తనకి కావాల్సిన మందుల దగ్గర నుండి అన్నీ మంచం దగ్గరకు వస్తాయట. అదే ఒక ఆడది హెల్త్ బాగోక పనుకుంటే ఆ రోజంతా ఆ వంటగది అల్లకల్లోలమై ఇంట్లో అందరూ పస్తుండాలి అని. భలే చెప్పావులే. పద, దీని గురించి నీకు కొంచెం క్లారిటీగా చెప్తాను. అలా హాల్లో కూర్చుందామా? ఇప్పుడు చెప్పు, ఏదో అన్నావు ఇందాక. అదే ఆడోళ్ళకి హెల్త్ బాగోపోతే వంటగదే అల్లకల్లోలం అవుతుంది అని విన్నాను. నిజమే గీతు, అది అర్థమైందక్క. నీకు బాగోపోయినా బావ ఆఫీస్కి పోయిండు కదా, నువ్వే పాపకి ఫుడ్ వండాలి, పెట్టాలి, దాన్ని ఆడించాలి, అన్నీ నువ్వే చేయాలి. మరి ఆయన వర్క్ చేయకపోతే ఎలా చెప్పు? అయినా పొద్దున బాబుకి బ్రెడ్ టోస్ట్ చేసి వచ్చిన దానిలో ఎంతో ఎంతో మేనేజ్ చేసి బాక్స్ పెట్టి స్కూల్కి పంపారు. ఆ మాత్రం హెల్ప్ చాలులే గీతు. అయినా ఒక్కటి చెప్పనా, ఆడవాళ్ళు బాగోక పడుకుంటే ఒక్క కిచెన్ మాత్రమే అల్లకల్లోలం అవుతుంది. అదే ఒక్కసారి ఆలోచించు, మగవాడు బాగోలేదని ఒక నెల రోజులు సెలవు పెట్టి ఇంట్లో కూర్చున్నా ఆ ఇల్లు అల్లకల్లోలం అవుతుంది. అంత బాధ్యత ఉంది వాళ్ళ మీద. నిజమే అక్క, అంటే మగాళ్ళకే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంది. అక్కడే పొరపాటు పడుతున్నావు. డబ్బు సంపాదించటం ఎంత ఇంపార్టెంటో ఇంట్లో అందరికీ అన్నీ సమకూరుస్తూ అన్నీ సమర్థవంతంగా చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇద్దరిది ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది గీతు. ఇద్దరిలోనూ ఇది నీ డ్యూటీ, ఇది నా రెస్పాన్సిబిలిటీ, ఇది నువ్వే చెయ్యాలి, ఇది నీ పని అని కాకుండా ఇది మన ఇల్లు, మన రెస్పాన్సిబిలిటీ అని ప్రతి వాళ్ళు అనుకోవాలి.
ఇంటి పనుల్లో ఆడవాళ్ళకి తోడుగా మగవాళ్ళు కూడా చేయాలి. అలానే సంపాదించటం భర్త బాధ్యతే అన్నట్లు కాకుండా ఆడవాళ్ళు కూడా ఫినాన్షియల్గా సపోర్ట్ చేయాలి. చాలామంది ఆడవాళ్ళు ఇప్పుడు జాబ్స్ చేస్తున్నారు కదక్కా. చేస్తున్నారు గీతు. కానీ ఇంకా రూరల్ ఏరియాస్లో పెళ్ళైతే చాలు అమ్మాయికి అనుకునే ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆడవాళ్ళు కూడా ఇల్లు చూసుకుంటే చాలు అనుకుంటున్నారు. ఆల్రెడీ జాబ్ చేసేవాళ్ళు కూడా చాలా కారణాల వల్ల వాళ్ళ జాబ్ మధ్యలో మానేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండటానికి ఏదో ఒకటి చేయాలి. లేదంటే అనుకోకుండా ఏదైనా జరిగిన రానిది జరిగిన రోజు మొత్తం ఫ్యామిలీ ఒక్కసారి కొలాప్స్ అవుతుంది. ఏంటక్కా నువ్వు అనేది? నువ్వు టెన్షన్ పడటానికో నిన్ను భయపెట్టడానికో ఇట్లా మాట్లాడట్లేదు గీతు. కానీ జరిగే ఫ్యాక్ట్స్ ఎవరూ ఆపలేం కదా. ఒక్కసారి ఆలోచించు, కోవిడ్ టైంలో ఎంతమంది ఫ్యామిలీస్ రోడ్డున పడ్డాయి, దానికి కారణం ఏంటి? అందుకే ఆడవాళ్ళు వాళ్ళకంటూ ఒక ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ సంపాదించుకోవాలి. ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? మన జీవితం మన చేతుల్లో ఉండదు కదా. నిజమే అక్కా, నువ్వు చెప్తుంటే సమజైతుంది నాకు. మగవాళ్ళకి అట్లా కాదు, వాళ్ళు బిందాస్ బతికేస్తారు ఎట్లయినా ఏమైనా. లేదు గీతు, అక్కడే పొరపాటు పడుతున్నావు. మగవాళ్ళు కూడా ఇల్లు ఎలా చక్కదిద్దాలి అని నేర్చుకోవాలి. ఒకవేళ ఆ ఇంట్లో ఆడవాళ్ళకి ఏమన్నా అయితే ఒక్కసారి ఆలోచించు, ఆ పిల్లల భవిష్యత్ ఏమవుతుంది? ఆ పిల్లల్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి? వాళ్ళకి ఏం పెట్టాలి? వాళ్ళని స్కూల్స్కి ఎలా పంపాలి? వాళ్ళని ఎలా గైడ్ చేయాలి? ఇవన్నీ కూడా తెలియాలి. ఇద్దరివి ఈక్వల్ ఛాలెంజెస్. అందుకే ఇద్దరు నీది నాది అని కాకుండా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఒకటి చెప్పు, ఒక సైకిల్ నడవాలంటే రెండు చక్రాలు ఉండాలి కానీ ఒక చక్రంతో నడుస్తుందా? అలానే ఈ జీవితం అనే బండి కూడా నడవాలి అంటే కుటుంబంలో భార్య భర్త ఇద్దరూ రెస్పాన్సిబిలిటీ ఈక్వల్గా తీసుకుంటేనే ఆ ఆ ఫ్యామిలీ చక్కగా నడుస్తుంది. అంతేకాని నీది నాది అని విభజించుకుంటే అది ఎప్పటికీ సక్రమంగా వెళ్ళదు. కానీ అక్క, ప్రతి ఒక్కరికి బయటికి వెళ్ళి జాబ్ చేయడం కుదరదు కదా. ఒకప్పుడు ఉద్యోగం మాత్రమే జీవనోపాధి గీతు. ఇప్పుడు అలా కాదు. నీలో ఉన్న ప్రతి టాలెంట్కి ఏదో ఒక మార్గం ఉంటుంది. టెక్నాలజీ పెరిగింది, రకరకాలుగా జనాలు డబ్బులు సంపాదిస్తున్నారు. వాళ్ళ ఖాళీ సమయంలో అంతో ఇంతో ఎంతో కొంత ఇంటి నుండే అయినా మనది అంటూ సంపాదించుకుంటే ఆ తృప్తి వేరు, ఆ ధైర్యం వేరు.
నిజమే అక్క, అమ్మ ఎప్పుడు చెప్తా ఉండేది, చిన్నప్పుడు అమ్మకి కుట్లు అల్లికలు మస్తు ఇష్టమంట. నా డ్రెస్సులు కూడా ఎంబ్రాయిడరీలు చేసేది, నువ్వు చూడలే ఎంత బాగుంటుండే తెలుసా. మా ఫ్రెండ్స్ అందరూ అడిగేటోళ్ళు మాకు చేస్తుందా మాకు చేస్తుందా అని. కానీ అమ్మకు అస్సలు టైం తీరేది కాదు. సో ఎప్పుడు చేయలే ఎవరికి. అదే ఇప్పుడు ఒక బొట్టిక్ పెడితేనా మస్తు డబ్బులు వస్తాయి, ఫుల్ సంపాదించవచ్చు ఆ టాలెంట్తో కదా. మరి పెట్టిద్దామా అమ్మ చేత బొటిక్? ఇదిగో ఇప్పుడే వెళ్ళి మాట్లాడతా అమ్మతో. బాయ్ అక్క, బాయ్ గీతు. మీకు కనుక ఈ పాడ్కాస్ట్ నచ్చినట్లయితే నాకు కమెంట్స్లో తెలపండి. అలాగే మీకు ఇంకేమన్నా పాడ్కాస్ట్ టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉంటే అవి నాతో షేర్ చేయండి కమెంట్లో. నేను దాని మీద పాడ్కాస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది నా ఫస్ట్ పాడ్కాస్ట్. సో మీకు ఎలా అనిపించిందో లైక్, షేర్స్ అండ్ కమెంట్స్ ద్వారా చెప్పరు. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Please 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 subscribe చేసుకోరు.